ఈ ఫ్లయింగ్ మెషిన్ సంబంధించి సైజెస్ వారీగా, మోడల్స్ వారీగా ఇదిగోండి ఇక్కడ మనం హ్యాంగింగ్ చేసాం. ఇక్కడ మీరు చూడొచ్చు. వీటికి సంబంధించినటువంటి సైజెస్ మొత్తం ఇదిగోండి ఈ కింద ఉంటాయి. ఈ రేర్ ర్యాబిట్ లో మనకి ఒకటే కలర్ వచ్చింది. ఈ ఒకటే కలర్ ప్యాటర్న్ మొత్తం ఇదిగోండి ఇక్కడ పెట్టాం సైజెస్ వైజ్ గా. దీని ప్రైస్ వచ్చేసరికి మనం ఇచ్చేటటువంటి ప్రైస్ సెవెంటీన్ ఎయిటీ రూపీస్. దీని ఆన్లైన్ ప్రైస్ త్రీ థౌజండ్ అబౌవ్నే ఉంటుంది. ఇది హుడ్డీ టైప్. దీన్ని మనం నైన్ ఎయిటీ రూపీస్ కి మాత్రమే ఇవ్వగలం. ప్రతి దాని మీద మాక్సిమం మనకి కంపెనీ బ్రాండ్ కి సంబంధించి ట్యాగ్ అనేది ఉంటది. ఇదిగోండి చూడండి, దీని ఎంఆర్పి ఎంత ఉందో చూడండి ఒకసారి. Three thousand two hundred and ninety nine rupees ఉంది. కానీ మనం ఇచ్చేది నైన్ ఎయిటీ రూపీస్. మన ట్యాగ్ మీద ఎంఆర్పి అనేది అప్రాక్సిమేట్ గా యావరేజ్ చూసి వేస్తాం, కానీ ఎగ్జాక్ట్ గా ఈ ట్యాగ్ మీద ఉండే విధంగా వేయలేం. మనం వేసినటువంటి ఎంఆర్పి ప్రైస్ కన్నా ఎక్కువే ఉంటాయి ట్యాగ్ మీద. ఈ బ్రాండ్ ట్యాగ్, దీన్ని నాటికా అంటారు. ఒక్కసారి ఈ కింద చూడండి, దీని price M R P three thousand four hundred and ninety nine rupees. కానీ ఇక్కడ మనం ఇస్తున్నటువంటి price thirteen hundred and eighty rupees only. ఈ పెర్ఫ్యూమ్స్ ఒరిజినల్. వీటి ఆన్లైన్ ప్రైస్ కి మనం ఇచ్చే ప్రైస్ కి కంపారిజన్ చేసుకుంటే చాలా తక్కువ ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. దీని ఆన్లైన్ ప్రైస్ వచ్చేసరికి ten thousand nine hundred and fifty rupees. ప్రతిదీ మీరు ఆన్లైన్ లో చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ప్రైసెస్ కన్నా మన దగ్గర చాలా తక్కువ ప్రైసెస్ ఉంటాయి.
హాయ్ అన్న.
హాయ్ బ్రదర్, నా పేరు అశోక్.
అన్న మీ పేరన్నా? ఆ, మా స్టోర్ పేరు ఒకసారి చెప్పరన్నా, మా స్టోర్ అడ్రస్ కూడా.
మన స్టోర్ పేరు మన స్టోర్ పేరు డాపర్ డెన్. మంగళగిరిలోని ఎన్ఆర్ఐ హాస్పిటల్ టు ఆల్ఫా వెళ్ళేటువంటి దారిలో హోండా షోరూమ్ పక్కన వైట్ కలర్ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది.
మా స్టోర్లో ఏమేమి దొరుకుతాయి అన్న, అంటే ఐటమ్స్ అట్లా?
మన స్టోర్లో వచ్చేసరికి మెన్స్ వేర్కి సంబంధించి ఆల్ అన్ని ఐటమ్స్ ఉంటాయి. షర్ట్స్, టీ షర్ట్స్, ప్యాంట్లు, జీన్స్ ప్యాంట్లు, full hand shirts, half hand shirts, linen club, perfumes, specs, watches అన్ని ఏ టు జెడ్ మెన్స్కి సంబంధించి ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర దొరికింది.
okay. బ్రాండ్స్ అన్న ఏమేమి బ్రాండ్స్ ఉంటాయి?
బ్రాండ్స్ అన్ని ప్రీమియం బ్రాండ్సే ఉండి hundred to one fifty brands. <clears throat> రీసెంట్గానే ఈ స్టోర్ ఓపెన్ చేశాము.
ఓకే.
అందుకని చెప్పి ప్రజెంట్ ఇప్పుడు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ బ్రాండ్స్ మాత్రమే మనం మెయింటైన్ చేయగలుగుతున్నాం. అప్కమింగ్ వన్ మంత్లో hundred to one fifty brands premium brands వస్తాయి. వాటిని కూడా మనం కస్టమర్కి సేల్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు వచ్చేది ప్రతిదీ కూడా ఒరిజినల్ క్వాలిటీ. ఇది ఫస్ట్ కాపీ లేకపోతే ప్రింటెడ్ అట్లా కాదు, ప్రతిదీ కూడా ఒరిజినల్లే.
ఉమ్.
ఒకసారి మీరు మా స్టోర్కి వచ్చి విజిట్ చేసి ఆ క్వాలిటీ అనేది చెక్ చేసుకొని చూశారు అంటే మీకు ఇది ఒరిజినల్లా కాదా ఏంటి అనేది తెలిసింది. ప్రతి షర్టు మీద మ్యాక్సిమం కంపెనీ ట్యాగ్ ఉంటుంది, అట్లాగే డాపర్ డెన్ ట్యాగ్ ఉంటుంది. ఈ రెండింటి ప్రైస్ వేరియేషన్ కూడా మీకు అర్థమైంది. ఎంఆర్పి ట్యాగ్ ఉంటుంది, అట్లాగే మన స్టోర్ ఇచ్చేటటువంటి అవర్ ప్రైస్ ట్యాగ్ ఉంటుంది. దాంట్లో మనం ఇచ్చేది forty to sixty percent discount offer కూడా కనపడింది.
ఒక్కొక్క షర్ట్ మీద ఎంత పర్సెంటేజ్ వస్తుందన్న?
ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ వస్తుంది
Forty six sixty first. Okay sir, quality ఇవన్నీ షర్ట్లు ఎన్ని చూద్దామన్నా.
బ్రాండ్ని బట్టి. తప్పకుండా చూడండి, ఇది ఫ్లయింగ్ మిషన్.
ఓకే
ఈ బ్రాండ్ వచ్చేసరికి ఇది ఫ్లయింగ్ మిషన్. దీన్ని మనం ఇచ్చేటటువంటి ప్రైస్ ట్వెల్వ్ సిక్స్టీ రూపీస్. దీని ప్రైస్ అప్రాక్సిమేట్గా two thousand five hundred to three thousand ఉంటుంది. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకున్నా లేకపోతే ఈ స్టోర్కి వెళ్ళి విజిట్ చేసినా ఈ ప్రైస్ ఇంతే ఉంటుంది.
ఓకే
బ్రదర్, ఈ షర్ట్ చూశారు కదా, ఈ ఫ్లయింగ్ మిషన్ సంబంధించి సైజెస్ వారీగా మోడల్స్ వారీగా ఇదిగోండి ఇక్కడ మనం హ్యాంగింగ్ చేసాం, ఇక్కడ మీరు చూడొచ్చు. వీటికి సంబంధించినటువంటి సైజెస్ మొత్తం ఇదిగోండి ఈ కింద ఉంటాయి. ఇది రేర్ ర్యాబిట్. ఈ రేర్ ర్యాబిట్ లో మనకి ఒకటే కలర్ వచ్చింది. ఈ ఒకటే కలర్ ప్యాటర్న్ మొత్తం ఇదిగోండి ఇక్కడ పెట్టాం సైజెస్ వైజ్ గా. దీని ప్రైస్ వచ్చేసరికి మనం ఇచ్చేటటువంటి ప్రైస్ సెవెంటీన్ ఎయిటీ రూపీస్. దీని ఆన్లైన్ ప్రైస్ త్రీ థౌజండ్ అబౌవ్నే ఉంటుంది. నెక్స్ట్ ఇది మొత్తం యుఎస్ పోలో. ఈ బ్రాండింగ్ అంతా కూడా యుఎస్ పోలో. యుఎస్ పోలోలో మీరు చూడండి, మీకు కావాల్సినటువంటి కలర్స్, వీటికి సంబంధించినటువంటి సైజెస్ మొత్తం ఈ పైన ఉన్నాయి. దీన్ని మనం ఇచ్చేటటువంటి ప్రైస్ ట్వెల్వ్ ఎయిటీ రూపీస్. ఈ బ్రాండ్ వచ్చేసరికి లివైస్. ఈ బ్రాండ్ మొత్తం లివైస్. వీటికి వచ్చేసరికి సంబంధించినటువంటి షర్ట్స్ మొత్తం ఈ కింద ఉంటాయి. ఇదిగోండి లివైస్. ఇట్లా మీకు మీకు చూడండి two thousand seven hundred ninety nine ఈ ట్యాగ్ ప్రైస్. మనం ఇచ్చేటటువంటి price twelve eighty rupees, twelve hundred and eighty rupees only. మీకు అట్లా మాక్సిమం ప్రతి షర్టు మీద కంపెనీ ట్యాగ్ ఉంటుంది. అలాగే డాపర్ డెన్ కి సంబంధించి our price, fixed price, our price ఉంటుంది. ఈ మొత్తం కూడా లివైస్. లివైస్ లో సంబంధించి మోడల్స్. ఈ మొత్తం లివైస్ కు సంబంధించినటువంటి మోడల్స్ సైజెస్ వైజ్ గా. ఇది యునైటెడ్ కలర్స్. ఈ బ్రాండ్ ని యునైటెడ్ కలర్స్ అంటారు. ఇది చూడండి, United selected colour, selected home. ఈ బ్రాండ్ పేరు సెలెక్టెడ్ హోమ్. దీన్ని మనం ఇచ్చేటటువంటి ప్రైస్ ట్వెల్వ్ ఎయిటీ రూపీస్. దీనికి సంబంధించినవి మొత్తం ఈ పైన ర్యాక్ లో ఉన్నాయి. ఈ సెలెక్టెడ్ హోమ్ కు సంబంధించి ఇవి ఇవి మొత్తం జీన్స్ జాకెట్స్ చూడండి. ఇది free soul company. Free soul కంపెనీకి సంబంధించినటువంటి ట్యాగ్ ఇక్కడ మీరు చూసారంటే ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ, యూరోస్ లో ఉంటుంది దీని ప్రైస్. ఇది మనం మన డాపర్ డెన్ ఇచ్చేటటువంటి price only eight hundred and eighty rupees only. వీటికి సంబంధించిన సైజెస్ వైజ్ గా ఈ కింద ఉన్నాయి. ఈ మొత్తం లెనిన్ క్లబ్. లెనిన్ క్లబ్ అంటే మనం ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏమీ లేదు. ఈ లెనిన్ క్లబ్ వచ్చేసరికి ప్రతిదీ ఇదిగోండి కంపల్సరీగా వాటి ట్యాగు, క్యూఆర్ కోడ్, స్కానర్ మొత్తం ఏ టు జెడ్ వస్తాయి. దీన్ని మనం ఇచ్చేటటువంటి ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ ఓన్లీ.
ఓకే
వీటిల్లో హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి, ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ప్రతి దాని మీద మీకు ఈ లెనిన్ క్లబ్ ట్యాగ్స్ కంపల్సరీగా ఉంటాయి.
నా ప్రైజెస్ అనేది ఫిక్స్గా ఉంటాయి, అప్ అండ్ డౌన్ ఉంటాయి అన్న? అలాగే ఆఫర్స్ ఏమైనా ఉంటాయా మా స్టోర్లో?
ఆఫర్స్ అంటే మనం ఇచ్చేదే forty to sixty percent offer. వాటి మీద ఇంకా ఆఫర్స్ అనేవి ఏమి ఉండవు. ఈ ఆఫర్స్ అనేవి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి.
ఓకే
అందుకనే మనకు వచ్చేవన్నీ కూడా ఒరిజినల్, ఫస్ట్ కాపీ లేకపోతే ప్రింటెడ్ కాదు.
ఓకే
మీకు ప్రతిదీ ఇట్లా బ్రాండింగ్ లేబుల్ కనపడిద్ది. సేమ్ అదే విధంగా మీకు వాళ్ళు స్కాన్ చేసుకోవడానికి ఈ ట్యాగ్ మీద క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చారు. అట్లాగే మన డాపర్ డెన్ కి సంబంధించి ప్రైసింగ్ ఎక్కడ ఉంటుంది.
నా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా మీకు కాల్ చేసి మాకు కొరియర్ చేయగలరా, రెండు మూడు ఐటమ్స్ అన్నా కన్నా ఇచ్చేయగలరా అన్న?
కొరియర్ కొరియర్ అనేది మనం చేయలేము. ఎందుకు చేయలేము అంటే వాళ్ళు ఫోటోలో చూసినప్పుడు దాని కలర్ ఒకలాగా ఉంటుంది, లైవ్ లో వాళ్ళు వేసుకున్న తర్వాత ఆ కలర్ వేరేగా ఉంటుంది. ప్లస్ వాళ్ళకి బ్రాండ్స్ మారే కొద్దీ సైజెస్ వేరియేషన్ వస్తుంది.
ఓకే
ఒక్కొక్క బ్రాండ్లో ఒక్కొక్క సైజు పట్టింది, బ్రాండ్ మారే కొద్దీ సైజెస్ వేరియేషన్ వస్తుంది.
okay
అలాంటప్పుడు మనం కొరియర్ చేసి అది ఆ కస్టమర్కి సూట్ అవ్వక మళ్ళీ అతను రిటర్న్ చేసి మళ్ళీ మనం వేరేది కొరియర్ చేసి అట్లా చేయటం అనేది చాలా కష్టం.
ఓకే
వాళ్ళు మన స్టోర్కి వచ్చి వాళ్ళు చూసుకుంటే వాళ్ళకి ఆప్షన్స్ చాలా ఉంటాయి, చాలా collections ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, ఫార్మల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
okay
కాబట్టి వాళ్ళకి నచ్చిన కలర్ నచ్చింది చూసుకొని వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. మన దగ్గర మంచి ట్రయల్ రూమ్స్ ఉన్నాయి, మొత్తం సెంట్రల్ ఏసీ. ఈ మొత్తం లెనిన్ క్లబ్.
దీన్ని సెల్లో కంపెనీ అంటారు. సెల్లో కంపెనీ ఇదిగోండి చూడండి, సెల్లో కంపెనీ. ఈ సెల్లో కంపెనీ మన ప్రైస్ వచ్చేసరికి నైన్ ఎయిటీ రూపీస్ ఓన్లీ. వీటిల్లో ప్రింటెడ్ టైప్, ఈ టైప్ ప్రింటెడ్ టైప్ వస్తాయి. ఈ టైప్ లో ఇదిగో ఇట్లా, ఇది హుడ్డీ టైప్, ఇది హుడ్డీ టైప్. దీన్ని మనం నైన్ ఎయిటీ రూపీస్ కి మాత్రమే ఇవ్వగలం. ప్రతి దాని మీద మాక్సిమం మనకి కంపెనీ బ్రాండ్ కి సంబంధించి ట్యాగ్ అనేది ఉంటది. ఇదిగోండి చూడండి, దీని ఎంఆర్పి ఎంత ఉందో చూడండి ఒకసారి.
Okay,
Three thousand two hundred and ninety nine rupees ఉంది. కానీ మనం ఇచ్చేది నైన్ ఎయిటీ రూపీస్. మనం మన ట్యాగ్ మీద ఎంఆర్పి అనేది అప్రాక్సిమేట్ గా యావరేజ్ చూసి వేస్తాం, కానీ ఎగ్జాక్ట్ గా ఈ ట్యాగ్ మీద ఉండే విధంగా వేయలేం. మనం వేసినటువంటి ఎంఆర్పి ప్రైస్ కన్నా ఎక్కువే ఉంటుంది ట్యాగ్ మీద. ఈ బ్రాండ్ ని హ్యాకెట్ అంటారు. ఇది లండన్ కంపెనీ, దీన్ని హ్యాకెట్ అంటారు. దీని price two thousand four hundred rupees. దీని ఆన్లైన్ లో మీరు చెక్ చేసుకుంటే ఎయిట్ థౌసండ్ అబౌవ్ ఉంటుంది ఈ బ్రాండ్ సంబంధించిన ప్రైస్.
అన్న మన దగ్గర సైజెస్ ఎట్లా ఉంటాయి అన్న? అంటే కొంతమందికి డబుల్ ఎక్స్ఎల్.
సైజెస్ ఎం నుంచి స్టార్ట్ అయ్యి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
ఓకే
కొన్ని కొన్ని బ్రాండ్స్ లో త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా వస్తాయి కొన్ని కొన్ని బ్రాండ్స్ లో.
ఓకే
దీన్ని నాటికా అంటారు. ఇదిగోండి చూడండి, ఇది ఈ బ్రాండ్ ట్యాగ్, దీన్ని నాటికా అంటారు. ఒక్కసారి ఈ కింద చూడండి, దీని price M R P three thousand four hundred and ninety nine rupees. కానీ ఇక్కడ మనం ఇస్తున్నటువంటి price thirteen hundred and eighty rupees only. ఈ మొత్తం హ్యాకెట్ కి సంబంధించి నాటికాకి సంబంధించినటువంటి షర్ట్స్. ఇవి వచ్చేసరికి ఇది మొత్తం రాంగ్, రాంగ్ అనే కంపెనీ. ఒకసారి మీరు చూడండి, ఇది కంపెనీ ట్యాగ్. ఈ రాంగ్ అనేది కంపెనీ ట్యాగ్. ఈ షర్ట్ మనం ఇచ్చేటటువంటి price only twelve sixty rupees.
అన్న ఇవన్నీ ఒరిజినల్ అని మనం ఎట్లా తెలుసుకోగలం అన్న?
ఇవన్నీ ఒరిజినల్ అని మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ క్లాత్ ఫీల్ అవ్వాలి.
ఓకే
బ్రాండ్స్ వేసుకునే ప్రతి ఒక్కరికి కూడా అది ఒరిజినలా కాదా అనేది ఆ క్లాత్ పట్టుకోగానే అర్థమైంది. మీరు దీన్ని చూసి అర్థం చేసుకోవచ్చు.
okay
నెక్స్ట్ వచ్చేసరికి ఒక్కసారి ఇటు చూడండి, ఇది గ్యాస్ కంపెనీ. ఇది మనం ఇది గ్యాస్ కంపెనీ. ఇది మనం ఇచ్చేటటువంటి ప్రైస్ సిక్స్టీన్ హండ్రెడ్ ఓన్లీ. వీటిల్లో వైట్ షర్ట్స్ ఉన్నాయి, అట్లాగే బ్లాక్ ఉంది చూడండి. వీటికి సంబంధించినటువంటి సైజులు మొత్తం ఈ కింద ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి రెడ్ టేప్ అంటారు. వీటిల్లో ఈ బ్లాక్ మొత్తం రెడ్ టేప్ కంపెనీకి సంబంధించింది. ఇక్కడ హ్యాంగింగ్ చేసినటువంటి మొత్తం పిల్లర్కి సంబంధించింది. వీటికి సంబంధించిన మొత్తం కూడా ఇక్కడ డిస్ప్లేలో ఉంది. వీటిల్లో మోడల్స్ ఇక్కడ చూస్తే ప్రతి దాని మీద ఇట్లా బార్కోడ్ ఉంటుంది ఈ కంపెనీకి సంబంధించి, అట్లాగే ఈ కంపెనీకి సంబంధించి పేరు ఉంటుంది, మన మన ప్రైస్ ఉంటుంది.
okay
మన ప్రైస్ ఇది ఓన్లీ ఈ కంపెనీకి సంబంధించి only nine hundred and eighty rupees only. Sir ఇది క్యాప్రోల్ అంటారు. ఇది మన ఇండియా కంపెనీ కాదు. మీరు ఒక్కసారి ఇక్కడ ఈ ట్యాగ్ మీద చూసుంటే ఇక్కడ మీకు యూరోస్లో కనపడుతుంది. మన ప్రైస్ వచ్చేసరికి నైన్టీన్ ఎయిటీ. ఇవి జీన్స్ మోడల్ షార్ట్స్. వీటిల్లో ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. ఈ ప్రతి దానిలోనూ మీకు కావాల్సినటువంటి కలర్స్ ఉంటాయి, కావాల్సిన సైజులు ఉంటాయి. ఇట్లా మన దగ్గర ప్రతి ఒక్క దానిలోనూ కావాల్సినటువంటి సైజులు, కావాల్సినటువంటి మోడల్స్, టూ త్రీ బ్రాండ్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇది యునైటెడ్ కలర్స్. దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్. వీటిలో మీకు కావాల్సిన కలర్స్ ఉన్నాయి, కావాల్సిన సైజెస్ ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా, ఏ సైజు కావాలన్నా. ఇవి వచ్చేసరికి ఇండియన్ టెరెంట్. ఈ బ్రాండ్ పేరు ఇండియన్ టెరెంట్ అంటారు. ఈ బ్రాండ్లు వచ్చేసరికి ఫార్మల్ టైప్ లో బాగా ఉంటుంది. ఈ బ్రాండ్ ని మార్కోనోవా అంటారు. ఈ బ్రాండ్ వచ్చేసరికి మీకు చూడండి డాలర్స్ లో ఉంటుంది. ఇది మనం ఇచ్చేటటువంటి price eleven hundred and sixty rupees. ఈ ఇండియన్ టెరెంట్ అనేది మనం ఇచ్చేటటువంటి ప్రైస్ ఫోర్టీన్ ఎయిటీ. వీటిల్లో మీకు X L, double X L, triple X L మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. మీకు ఇక్కడ కనపడింది డబుల్ ఎక్స్ఎల్, దీని ప్రైస్ ఇవన్నీ టీ షర్ట్స్. ఇవి ఎడిడాస్ ఎడిడాస్ కంపెనీకి సంబంధించిన టీ షర్ట్స్ ఉన్నాయి, ఆల్ సెయింట్ కంపెనీకి సంబంధించినటువంటి టీ షర్ట్స్ ఉన్నాయి, అలాగే అర్మనీ ఎక్స్చేంజ్ సంబంధించిన టీ షర్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ చాలా లో ప్రైస్ లో ఉంటాయి. ఇవి వచ్చేసరికి eight twenty rupees All Saint T shirt పడుతుంది. ఇవి round neck. Adidas company T shirt వచ్చేసరికి ఇది స్పోర్ట్స్ కు సంబంధించింది. ఇది only six hundred and sixty rupees only All Saint. దీనికి ఇట్లా ఇలా ప్రింటెడ్ వస్తుంది, front side back side.
Okay
దీని price eight hundred and twenty rupees. మీరు ప్రతిదీ ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు, ప్రతిదీ ఆన్లైన్లో చూసుకోవచ్చు, ప్రతిదీ కూడా మీకు ఆన్లైన్లో అవైలబిలిటీలో ఉంటుంది. మీకు క్లాత్ పట్టుకోగానే మీకు అర్థమైపోయింది ఇది ఒరిజినల్లా కాదా ఏంటి అనేది.
okay
నెక్స్ట్ ఈ మొత్తం ఈ టామీ హిల్ఫిగర్లో ఈ హ్యాంగింగ్ చేసినటువంటి వాటిల్లో మీకు సింగిల్ పీసెస్ ఎక్కువ ఉంటాయి. ఇటు సైడ్ వచ్చేసరికి ఈ మొత్తం సెట్స్ వైజ్ గా ఉన్నాయి. నేను ఇందాక చెప్పా కదా ఈ ఒరిజినల్లా కాదా అనేది మాకు ఎట్లా తెలిసిద్ది అని. మాకు వచ్చినటువంటి వాటిలో టామీ కంపెనీకి సంబంధించి అన్ని అన్ని షర్ట్స్ ఇక్కడే ఉన్నాయి. ప్రతి దాని మీద మీకు కంపల్సరీగా కంపెనీ స్టిక్కర్ ఉంటుంది. ఇక్కడ షార్ట్స్ వచ్చేసరికి ఇది జాక్ అండ్ జోన్స్. ప్రతిదీ ఒరిజినల్ కాదా అనేది మీరు ఎక్కడ చెక్ చేసుకుంటారంటే కంపెనీ వాడు ఇచ్చినటువంటి బార్ కోడ్స్, వాడి వెబ్సైట్, ఈ వెబ్సైట్ లో కనుక మీరు చూసుకుంటే ఈ కలర్ ఉందా, ఈ ప్యాటర్న్ ఉందా లేదా ఏంటి అనేది మీకు ఖచ్చితంగా తెలిసింది. ఈ మొత్తం యుఎస్ పోలో టీ షర్ట్స్. వీటిలో మీకు సైజుల వారీగా మోడల్స్ వారీగా దేనికి దానికి సపరేట్గా పెట్టుండయి చూసుకోండి. ఇక్కడ M, L, X L, double X L మొత్తం ఆల్ సైజెస్ ఉంటాయి. సేమ్ ఇదే యుఎస్ పోలో టీ షర్ట్స్ అటు సైడ్ కూడా ఉన్నాయి. మొత్తం యుఎస్ పోలో టీ షర్ట్స్. వీటిని కూడా మనం సైజెస్ వైజ్గా మోడల్స్ వైజ్గా పెట్టాం. చూడండి బ్రదర్, ఈ మొత్తం sweat shirts, three hand sweat shirts. ఈ మొత్తం రౌండ్ నెక్. ఈ సైజెస్ వైజ్గా ఇటు పక్కన సైజెస్ వైజ్గా ఏ ఏ సైజ్ ఉంటుంది ఏందనేది అట్లా మొత్తం ఇట్లా సెట్ చేసాం. ఈ మొత్తం కార్గోస్. ఈ కార్గో కంపెనీ వచ్చేసరికి జీ ఫైవ్ అంటారు. ఈ బ్రాండ్ని జీ స్టార్ అంటారు ఈ బ్రాండ్ని. దీని ఆన్లైన్ ప్రైస్ వచ్చేసరికి మీకు ten thousand to twenty five thousand దాకా ఉంది. ఇది మన స్టోర్లో మనం ఇచ్చేటటువంటి price three thousand eight hundred. అట్లాగే లూయి ఫిలిప్స్ బ్రాండ్ కూడా ఉంది వీటిల్లో. దీని ప్రైస్ వచ్చేసరికి sixteen hundred and sixty rupees. మీకు ప్రతి దాని మీద చెక్ చేసుకోవచ్చు. ప్రతి దాని మీద మీకు కంపల్సరీగా బార్ కోడ్ అనేది ఉంటుంది. చూడండి, ఇది ఒక మోడల్. ఇందులో వైట్ ఉంది, బ్లాక్ ఉంది. ప్రతి దాని మీద మీకు కంపెనీ ట్యాక్స్ ఉంటాయి, కంపెనీ ట్యాక్స్ ఉంటాయి. సేమ్ అదే విధంగా కంపెనీ ప్రైసెస్ బార్ కోడ్ ఉంటుంది. ఇది ఫోర్ థౌజండ్. ఈ ఫోర్ థౌజండ్ దాన్ని కూడా మనం ఇచ్చేది లెవెన్ హండ్రెడ్ కి. చూడొచ్చు, ఏ కలర్ అయినా ఏ ప్యాటర్న్ అయినా ఏదైనా సరే. మన స్టోర్ ప్రైస్ వచ్చేసరికి only twelve hundred and eighty rupees. వీటికి సంబంధించినటువంటి కలర్స్ మోడల్స్ మొత్తం కూడా ఈ డెనిమ్ డెనిమ్ అంటారు, డెనిమ్ జీన్స్ అంటారు. వీటన్నిటికి సంబంధించినటువంటి మొత్తం కూడా ఈ పైన ఉంటాయి సైజెస్ వైజ్ గా. మనం చెప్పుకున్నటువంటి కార్గో ప్యాంట్స్ అక్కడ హ్యాంగ్ చేసి ఉన్నాయి కదా, వాటికి సంబంధించినటువంటి కలర్స్ ప్యాటర్న్స్ సైజెస్ వైజ్ గా మొత్తం ఇక్కడ ఉన్నాయి. దీన్ని ఐవిన్ అంటారు, ఈ బ్రాండ్ ని ఐవిన్ అంటారు. ఈ బ్రాండ్ వచ్చేసరికి మనం ఇచ్చేటటువంటి ప్రైస్ సెవెంటీన్ ఎయిటీ రూపీస్. ఇవి స్ట్రెచబుల్, చాలా కంఫర్ట్ గా ఉంటాయి. ఫార్మల్ ప్యాంట్స్ హ్యాంగింగ్ వస్తాయి, చాలా బాగుంటది. ఇది రేర్ ర్యాబిట్, మీరు ఒక్కసారి చూడొచ్చు ఇక్కడ. ఇది నైట్ వేర్ ప్యాంట్. దీని ప్రైస్ వచ్చేసరికి మన దగ్గర eight twenty rupees, eight hundred and twenty rupees only.
okay
వీటిలో ఓన్లీ బ్లూ కలర్ మాత్రమే అవైలబిలిటీలో ఉంది. ఈ పెర్ఫ్యూమ్స్ ఒరిజినల్. వీటి online price కి మనం ఇచ్చే ప్రైస్ కి కంపారిజన్ చేసుకుంటే చాలా తక్కువ ఉంటుంది.
okay
వీటి ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. దీని ఆన్లైన్ ప్రైస్ వచ్చేసరికి ten thousand nine hundred and fifty rupees.
అన్న బ్రాండ్స్ ఏమేమి ఉంటాయి అన్న మనకాడ పర్ఫ్యూమ్స్?
వీటిలో చాలా బ్రాండ్స్ ఉంటాయి పెర్ఫ్యూమ్స్లో. బర్బెరీ బ్రాండ్, ఇది స్పైసీ బాంబ్. ఈ పెర్ఫ్యూమ్ వచ్చేసరికి మనం ఇచ్చేటటువంటి price three thousand four hundred. దీని online price thirty eight thousand. ఇట్లా ప్రతిదీ మీరు ఇక్కడికి వచ్చి టెస్ట్ చేసుకొని మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చితేనే తీసుకోవచ్చు. ఇన్ని బ్రాండ్స్ ఉన్నాయి మన దగ్గర పర్ఫ్యూమ్స్ సంబంధించి. మ్యాక్సిమం వీటికి కలెక్షన్ కూడా బాగుంది, సేల్ కూడా బాగుంది. Wallets, specs and shoes, ఈ మొత్తం వ్యాలెట్స్ బ్రాండ్ వైజ్ గా.
Okay
ఇది Levi's కంపెనీకి సంబంధించినటువంటి వ్యాలెట్.
okay
డీజిల్ ఉంది, వుడ్ల్యాండ్ ఉంది. దీని price six eighty rupees, six hundred and eighty rupees.
okay
దీనికి సంబంధించిన బార్ కోడ్స్ ఏది కావాలన్నా ఈ సైడ్ ఉంటుంది. ప్రతిదీ మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ప్రైసెస్ కన్నా మన దగ్గర చాలా తక్కువ ప్రైసెస్ ఉంటాయి. మొత్తం గ్లాసెస్ స్పెట్స్ లో ఫోర్ ఫైవ్ కంపెనీస్ ఉన్నాయి. ఇంకా అప్కమింగ్ ఇంకా మంచిగా వస్తుంది. నెక్స్ట్ ఈ ఫార్మల్ షూస్. ఈ ఫార్మల్ షూస్ లో దీన్ని బుకాటి అంటారు ఈ బ్రాండ్. మన ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. దీని ఆన్లైన్ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ థౌసండ్ అబౌవ్. ప్రజెంట్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నటువంటి బుకాటి ఒకటి లీ కూపర్. దీని ప్రైస్ వచ్చేసరికి eleven hundred and sixty rupees. Present ఇవే కాదు, ఇంకా మోడల్స్ వస్తాయి, ఇంకా కలెక్షన్స్ వస్తాయి.
అన్న మన స్టోర్ మన స్టోర్ అడ్రస్ ఒకసారి చెప్పండి అన్న.
మన స్టోర్ వచ్చేసరికి మంగళగిరిలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐ హాస్పిటల్ నుంచి ఆల్ఫా వెళ్ళే దారిలో హీరో హోండా షోరూమ్ పక్కన త్రీ స్టార్ బిల్డింగ్ లో సెకండ్ ఫ్లోర్ లో డాపర్ డెన్ అండ్ బోర్డు తో ఉంటది. అది మెయిన్ రోడ్డుకి పక్కనే ఆనుకుని ఉంటుంది. మన స్టోర్ వచ్చేసరికి morning nine thirty to evening ten వరకు ఓపెన్ లో ఉంటది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. హాలిడేస్ ఏమీ ఉండవు. ఈ రోజు ఓపెన్ లోనే ఉంటది, ప్రతిరోజు ఓపెన్ లోనే ఉంటది.
ప్రతిరోజు ఓపెన్లో ఉంటుంది. ఓకే అన్న, మన స్టోర్లో కొత్త కలెక్షన్స్ వచ్చాయని మనకి ఎట్లా తెలిసిద్ది అన్న?
కొత్త కలెక్షన్స్ వచ్చినాయని మన స్టోర్లో ఎలా తెలిసింది అంటే, మన స్టోర్ని విజిట్ చేసినటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి వాళ్ళ గ్రూప్లో మనకు వచ్చినటువంటి కలెక్షన్స్ మొత్తాన్ని వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం. వాళ్ళు ఏదైనా న్యూ కలెక్షన్ వాళ్ళకి నచ్చినవి ఉంటే వాళ్ళు వచ్చి సరదాగా విజిట్ చేసి వాళ్ళకు నచ్చిన వన్ ఆర్ టూ ఐటమ్స్ తీసుకుని వెళ్తారు.
అన్న, ఈ డాపర్ డన్ అనే స్టోర్ పేరు అనేది ఏందన్న మీనింగ్?
డాపర్ డెన్ స్టోర్ అంటే తెలుగులో వచ్చేసరికి బట్టలు దొరికేటటువంటి స్థలం అని అర్థం.
ఓకే
అది ఓన్లీ మన స్టోర్ పేరు మాత్రం, అది ఏ బ్రాండ్కి సంబంధించినటువంటి పేరు కాదు. మన స్టోర్లో hundred to one fifty brands ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాయి. అక్టోబర్ సెకండ్ మన స్టోర్ని ఓపెన్ చేసాం. మనం ఇప్పటికి ఓపెన్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మాత్రమే అవుతుంది.
ఓకే
కానీ ఇంకా అప్కమింగ్ కలెక్షన్స్ చాలా రావాలి. అప్కమింగ్ కలెక్షన్స్ అన్ని one ten to fifteen days twenty డేస్లో మనకి మంచి మంచి కలెక్షన్స్ వస్తాయి.
ఓకే
మనకి ఎవ్రీ వీక్ ఏదో కలెక్షన్ వస్తూనే ఉంటుంది, ఏదో బ్రాండ్కి సంబంధించినటువంటి ఐటమ్స్ వస్తూనే ఉంటాయి. మనకి రెగ్యులర్గా విజిట్ చేసేటువంటి కస్టమర్స్ అందరికీ మనం గ్రూప్ క్రియేట్ చేసి వాళ్ళందరికీ గ్రూప్లో మనం ఇన్ఫార్మ్ చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు ఎవరైనా కానీ ఆ గ్రూప్లో చూసి వాళ్ళకి ఏదన్నా వాంటింగ్ ఉంది అంటే వాళ్ళు వచ్చి మన స్టోర్ని విజిట్ చేస్తారు.
ఓకే అన్న.
Okay, thank you brother.